హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిచిడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పు ఈ రైస్లో పోసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసి వాటర్ పోసి కడిగేసి కొంచెంసేపు నానబెట్టుకోవాలండి, ఒక 10 మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, కిచిడీలోకి ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నానండి. ఎప్పుడైనా మనము కిచిడీని ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు టేస్టీగా. ముఖ్యంగా ఇది బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. అలాగే ఈవినింగ్ వచ్చాక స్కూల్ నుంచి పిల్లలకి అప్పటికప్పుడు వేడి వేడిగా చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు వీటిని తొడిమెలు తీసేసేసి ఉల్లిగడ్డ కట్ చేసేసి పొట్టు తీసేసి ఇవి ముక్కలు చేసి పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేశాను, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేశాను, కరివేపాకు రెడీగా పెట్టేశాను, టమాటా ముక్కలు కట్ చేశాను, పల్లీలు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇక స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు వేసేసానండి. తాలింపు గింజలు వేసేసాను. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. ఓకే అండి, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పల్లీలు, కరివేపాకు అన్నీ వేసేసానండి. వీటిని మగ్గనివ్వాలి ఒక 3 మినిట్స్. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. సుమారుగా చూసి వేసుకోవాలండి ఏ ఐటమ్ అయినా. ఈజీగా తొందరగా అయ్యే ఐటమ్ ఏదైనా ఉందంటే కిచిడీయేనండి. ఈజీగా తొందరగా టేస్టీగా కావాలంటే రెడీ అయ్యే ప్రిపేర్ అయ్యేది మంచిగా కిచిడీయేనండి. తొందరగా అయ్యే ఐటము. అల్లం పేస్ట్ వేసాను కాబట్టి స్మెల్ సూపర్ స్మెల్ వచ్చేస్తుంది.
ఎక్కువగా బ్యాచిలర్స్ రూమ్లో ఉండే అబ్బాయిలైనా అమ్మాయిలైనా అప్పటికప్పుడు వంట రాకున్నా కూడా చేసుకునే, ఈజీగా చేసుకునే ప్రాసెస్ చేసుకునేటటువంటి ఐటమ్ ఏంటంటే కిచిడీయేనండి. ఓకే అండి, మరీ మాడనివ్వద్దు, దూరగా మగ్గినాయండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఓకే అండి, వాటర్ పోసేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, సుమారుగా చూసి వేసుకోవాలండి. నేనైతే ఒక 2 చెంచాలు వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని మసలనివ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, వాటర్ మసిలిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, లైట్గా పసుపు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రైస్ని ఈ ఎసర్లో వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రైస్ వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఉడకనివ్వాలండి ఇక. ఓకే ఫ్రెండ్స్, కిచిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం పలుకు ఉంది. ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఉమ్మగిల్లనివ్వాలి. లైట్గా వేసానండి, హెవీగా వేయలే. పసుపు కూడా ఎక్కువ వేయొద్దు, తక్కువ వేయొద్దు. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉమ్మగిల్లనివ్వాలి. ఏదైనా, ఏ రైస్ అయినా, ఏదైనా, ఏ ఐటమ్ అయినా. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి కిచిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి కిచిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.